నీ శ్రేయోభిలాషి. నాలుగవ భాగం. సమీర ఇప్పుడు ఎక్కడుంది బాబూ? అస్సలు మీ మధ్య ఏం జరిగింది? అని సమీర తండ్రి అడిగిన ప్రశ్నకి సమాధానంగా రాజా కళ్ల నుండి కన్నీళ్ళొస్తున్నాయి. రాజాని ఓదార్చే ప్రయత్నం చేశాడు సమీర తండ్రి ఆనంద్. ఆ కన్నీటిని దిగమింగుతూ తన గతాన్ని వివరిస్తున్నాడు రాజా. రాజా కన్నీటి వెనకున్న మాటలు. సంద్రపు అలల తాకిడి కోసం ఎదురు చూసే మట్టి దిన్నెలలో దాగి ఉన్న కథ నాది. చెరిగిపోని జ్ఞాపకాలు, మరువలేని ఆనందపు క్షణాలు, నా మనసున ఎగిసిన కన్నీటి కెరటాలు. ఇవన్నీ నా ప్రేమ కావ్యంలోని పేజీలు. ప్రేమ రెండక్షరాల మధ్య సాగిపోయే రెండు జీవితాల అనుబంధం. ప్రేమ ప్రతి మనసుని పలకరిస్తుంది. ప్రతి మనిషిని తన వైపుకి నడిపిస్తుంది. ప్రతి జీవితాన్ని తన ఊహా ప్రపంచంలో విహరింపజేస్తుంది. అలా నా జీవితాన్ని అతి చిన్న వయసులోనే పలకరించింది అసలైన ప్రేమ కథ. పొద్దు పొడిచిన పల్లెటూరు. నెలవంక నేల వైపు చూస్తున్న సమయం. అరెరే! చందమామ ఏంటి? నేను ఎటువైపు నడిస్తే అటువైపే వస్తున్నాడు అంటూ జాబిలిని చూస్తూ నడుస్తున్నాడు ఓ పిల్లగాడు. అలా నడుస్తూ ఉండగా తనకి ఇష్టమైన చాక్లెట్ ఒకటి రోడ్డు మీద దొరికింది. అంతే ఇంక తన ఆనందానికి అవధుల్లేవు. చిరునవ్వుతో ముఖమంతా వెలిగిపోయింది. ఆ చాక్లేట్ తీసుకొని ఇది ఇక్కడ ఎవరేశారు అని ఆలోచిస్తూ తన ఎడమ వైపుకి చూశాడు. వెంటనే అక్కడున్న ఇంటి రెండు తలుపులు మూసుకున్నాయి. దాంతో ఆ చాక్లెట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా ప్రతి రోజు ఆ పిల్లాడికి అక్కడికి రాగానే ఒక చాక్లెట్ దొరికేది. తను చూడగానే ఆ ఇంటి తలుపులు మూసుకునేవి. అసలు తన కోసం ఆ చాక్లెట్ అక్కడ ఎవరు పెడుతున్నారో తెలుసుకోవాలనుకున్న ఆ పిల్లాడు ప్రతిరోజు లానే ఆ రోజు కూడా ఆ ఇంటి వద్దకి వెళ్ళాడు. ఆ రోజు కూడా అక్కడ చాక్లెట్ ఉంది. కాని అక్కడ ఆగకుండా ఆ చాక్లెట్ అక్కడే వదిలేసి వెళ్ళాడు. అలా కొద్ది దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూశాడు. ఆ పిల్లాడి ప్రశ్నకి సమాధానంగా అక్కడ చాక్లెట్ పట్టుకుని మూతి ముడుచుకొని నిల్చుంది ఒక అమ్మాయి. దాంతో ఆ పిల్లాడు వెనక్కి పరిగెడుతూ ఆ అమ్మాయి వద్దకి వచ్చాడు. ఉన్న చిన్ని మూతిని తిప్పుకుంటూ, ఎందుకు ఈ రోజు చాక్లెట్ తీసుకోలేదు అని అడిగింది ఆ అమ్మాయి. హో, నువ్వేనా ప్రతి రోజూ ఇక్కడ చాక్లెట్ పెడుతున్నది అని అడిగాడు ఆ పిల్లాడు. హా, నేనే, నీ కోసమే పెడుతున్నాను అని చెప్పింది ఆ అమ్మాయి. నా కోసమా? ఎందుకు అని అడిగాడు ఆ పిల్లాడు. మొన్న నువ్వు అరుణ్ గాడి దగ్గర చాక్లెట్ దొంగతనం చేసినందుకు వాడు నిన్ను కొట్టాడుగా, అందుకే ఇంకెప్పుడూ దొంగతనం చేయొద్దు, నీకు ప్రతిరోజు చాక్లెట్ నేనిస్తాను అని చెప్పింది ఆ అమ్మాయి. నిజంగా ప్రతిరోజూ ఇస్తావా అని అడిగాడు ఆ పిల్లాడు. హా, నిజంగా ఇస్తాను రాజా అని చెప్పింది ఆ అమ్మాయి. దాంతో ఆ పిల్లాడు ఆశ్చర్యపోతూ నా పేరు నీకెలా తెలుసు అడిగాడు. నాకు ఇంకా చాలా తెలుసు అని చెప్పింది ఆ అమ్మాయి. హో, అవునా, మరి నీ పేరేంటి అని అడిగాడు ఆ పిల్లాడు. నా పేరు సమీర అని చెప్పింది ఆ అమ్మాయి. సమీరా, రోజూ నువ్వే తెచ్చిస్తావా నాకు చాక్లెట్ అని అడిగాడు రాజా. ఆమ్మో, మా నాన్న పోలీస్, నీకు చాక్లెట్ ఇవ్వడం చూస్తే నిన్ను నన్ను జైలులో పెట్టేస్తాడు అని చెప్పింది సమీరా. ఆమ్మో, జైల్లోనా, వద్దులే, మరి ఎలా ఇస్తావు అని అడిగాడు రాజా. ప్రతిరోజు ఇక్కడే పెడతాను, నువ్వు వచ్చి తీసుకో అని చెప్పింది సమీరా. దానికి సరే అంటూ తలూపాడు రాజా. అలా ప్రతిరోజూ రాజా కోసం అక్కడ చాక్లెట్ పెట్టేది సమీరా. రాజా ఆ చాక్లెట్ తీసుకొని తినేటప్పుడు తన ఇంటి కిటికీ నుండి తొంగి చూస్తూ మురిసిపోయేది సమీరా. కొన్ని రోజుల తరువాత ప్రతిరోజు లానే చాక్లెట్ కోసం సమీర ఇంటి వద్దకి వచ్చాడు రాజా. కాని అక్కడ చాక్లెట్ లేదు. సమీర ఇంటి వైపు చూశాడు. ఇంటికి తాళం వేశారు. దాంతో రాజా ముఖంలో చిరునవ్వు చెరిగిపోయింది. అలా తన గతాన్ని రాజా వివరిస్తుండగా ఆపరేషన్ థియేటర్ నుండి డాక్టర్ బయటికి వచ్చాడు. ప్రస్తుతం రాజా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్, ఏమైంది? సమీర ప్రాణాలకి ఏం ప్రమాదం లేదుగా అని అడిగాడు. బాబూ, నీ బలమైన తపన వలనే సమీర ప్రాణాలతో బయట పడింది. మరి కొద్ది సేపటిలో తన స్పృహలోకి వచ్చి మీ అందరితో మాట్లాడుతుంది అని చెప్పాడు డాక్టర్. దాంతో రాజా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సమీర తల్లి తండ్రులు కూడా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. బాబూ, నీ వల్లనే మా అమ్మాయి మాకు దక్కింది. నీకు జీవితాంతం రుణపడి ఉంటాము అంటూ రాజాకి తమ కృతజ్ఞతలు తెలిపారు సమీర తల్లి తండ్రులు. అయ్యో, చెప్పా కదండీ, సమీర కోసం నేనేమైనా చేస్తానని చెప్పాడు రాజా. బాబూ, ఇంతకు నీ సమీర ఎక్కడికెళ్ళింది? ఆ రోజు ఇంటికి తాళం వేసి వారు ఎక్కడికి వెళ్లారు? ఆ తరువాత సమీరని నువ్వు ఎప్పుడు కలిసావు అని అడిగాడు ఆనంద్. అలా తిరిగి తన గతంలోని ప్రేమ కథలోకి వెళ్ళాడు రాజా. రాజా, సమీరా ల ప్రేమ కథ. ప్రతిరోజు సమీర కోసం ఆ ఇంటికి వద్దకి వచ్చేవాడు రాజా. కాని ఆ ఇంటికి ఉన్న తాళం చూసి బాధతో వెళ్ళిపోయేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత సిటీ అంతా ట్రాఫిక్తో రద్దీగా ఉంది. ఈ బస్సులో వెళితే ఇంక ఇంటికి వెళ్ళినట్టే. దీనికన్నా నడుచుకుంటూ వెళ్తే త్వరగా వెళ్ళొచ్చు అనుకుంటూ బస్సు దిగి నడుస్తూ వెళ్తున్నాడు రాజా. అప్పటి వరకు ఎండతో మండిపోయిన వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం అంతా కారుమబ్బులు అలుముకున్నాయి. అప్పుడే చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. అరెరే, ఇదేంటి ఇలా జరిగింది అనుకుంటూ ఆ చినుకులలో తడుస్తూ బస్టాప్ వద్దకి పరిగెడుతున్నాడు రాజా. ఆటువైపు నుండి వేగంగా వచ్చిన ఒక బైక్ రాజాని ఢీ కొట్టింది. దాంతో రాజా కింద పడిపోయాడు. తల రోడ్డుకి కొట్టుకోవడంతో కళ్ళు మబ్బులు కమ్మాయి. నోటి నుండి రక్తం కూడా వస్తోంది. ఢీ కొట్టిన వాడు భయంతో బైక్ ఆపకుండా పారిపోయాడు. అక్కడున్న వారంతా వచ్చి రాజాని పైకి లేపారు. రాజా నోటి నుండి వస్తోన్న రక్తం అక్కడే రోడ్డు మీద పడివున్న ఒక ఫోటో మీద పడుతోంది. కొంచెం తేరుకున్న రాజా తన రక్తంతో తడిసిన ఆ ఫోటోని తీసుకున్నాడు. కళ్ళు మబ్బుగా ఉండడంతో రెండు చేతులతో కళ్ళని గట్టిగా తుడుముకుని ఆ ఫోటోని తదేకంగా చూస్తున్నాడు. ఒక్కసారిగా రాజా కాళ్ల నుండి కన్నీటి ధార ప్రవహిస్తోంది. అంతవరకు తన రక్తంతో తడిసిన ఆ ఫోటో ఇప్పుడు రాజా కన్నీటితో తడుస్తోంది. వెంటనే ఆ ఫోటోని తీసుకొని ముద్దులు పెడుతూ తన గుండెలకి హత్తుకున్నాడు రాజా. కారణం, ఆ ఫోటో ఎవరిదో కాదు, సమీర చిన్నప్పటి ఫోటో. ఆ ఫోటో చూడగానే రాజా కళ్లలో చెప్పలేని ఆనందం. ఒక్కసారిగా తన ఊహలన్నీ ఊపిరి పోసుకున్నాయి. ఇన్ని సంవత్సరాలు సమీర కోసం వెతికి వెతికి తన జాడ తెలియక కన్నీళ్లతో కాలక్షేపం చేస్తున్న రాజాకి ఆ ఫోటో కొండంత ధైర్యం ఇచ్చింది. తను నాకు దగ్గరలోనే ఉంది, ఎలాగైనా సమీరని కలుస్తాను అన్న ధైర్యంతో అక్కడి నుండి లేచి గాయాల తాలూకు ఉన్న నొప్పిని మరిచిపోయి ఆ ఫోటో తాలూకు ఉన్న ఆనందంతో అక్కడి నుండి ఇంటికి చేరుకున్నాడు రాజా. రాత్రి భోజనం చేసి ఇంట్లో అందరూ పడుకున్నారు. కానీ రాజా మాత్రం సమీర ఫోటో పట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. రేయ్ ఎవరిది రా ఆ ఫోటో అలా చూస్తూ కూర్చున్నావ్ అని అరిచాడు రాజా తండ్రి. దాంతో వెంటనే ఆ ఫోటో దాచేసి ఫోన్ని చేతిలో పట్టుకున్నాడు. తన ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేసి అలా చూస్తూ కాలక్షేపం చేస్తున్నాడు రాజా. అక్కడే రాజాకి ఒక అద్భుతం కనిపించింది. సమీర చిన్నప్పటి ఫోటో ప్రొఫైల్ పిక్తో సమీర అనే పేరుతో ఒక అకౌంట్ తనకి కనిపించింది. వెంటనే ఆ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూశాడు. సమీర చిన్నప్పటి ఫోటో తప్ప ఆ ప్రొఫైల్లో ఇంకేమీ లేవు. వెంటనే రాజా కూడా తన ప్రొఫైల్లో తన ఫొటోస్ అన్ని తొలగించి కేవలం రాజా చిన్నప్పటి ఫోటో మాత్రమే ప్రొఫైల్ పిక్ గా పెట్టుకొని సమీరకి రిక్వెస్ట్ పంపించాడు. ఆ క్షణం రాజా మనసులోని ఆశలు హద్దులు దాటాయి. ఒక్కసారిగా ఆ రోజు జరిగిన పరిణామాలన్నీ గుర్తు చేసుకున్నాడు. బస్సులో ఇంటికి వచ్చేటప్పుడు ట్రాఫిక్ జామ్ అవ్వడం, ఆ తరువాత అతను బస్సు దిగి నడుస్తూ రావడం, వెంటనే వాతావరణంలో మార్పు వచ్చి వర్షం పడటం, ఆ వర్షంలో తనకి ప్రమాదం జరగడం, ఆ సమయంలోనే సమీర ఫోటో కనపడటం, ఇప్పుడు ఫేస్బుక్లో సమీర ప్రొఫైల్ దొరకడం, ఇదంతా రాజా, సమీరలని కలపడానికి విధి చేస్తున్న నాటకం అనుకుంటూ మనసులో మురిసిపోతున్నాడు రాజా. సమీరకి రిక్వెస్ట్ పంపి రెండు రోజులు అయినా ఎలాంటి స్పందన రాలేదు. కానీ రాజా మాత్రం గట్టి నమ్మకంతో ఉన్నాడు. ఆ నమ్మకం ఫలితమే ఆ రోజు రాత్రి సమీర తన రిక్వెస్ట్ని స్వీకరించినట్లు నోటిఫికేషన్ వచ్చింది. అంతేకాదు సమీర నుండి మెసేజ్ కూడా వచ్చింది. ఆ నోటిఫికేషన్ చూడగానే రాజా గుండె చప్పుడు ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆ మెసేజ్ ఓపెన్ చేసేటప్పుడు ఫోన్ పట్టుకున్న రెండు చేతులు వణికి పోతున్నాయి. భూమి కంపించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఇప్పుడు ఫోన్ పట్టుకున్న రాజా శరీరం కూడా అలానే కంపిస్తోంది. అలా పెరిగిన గుండెచప్పుడుతో వణుకుతున్న చేతులతో ఆ మెసేజ్ని ఓపెన్ చేశాడు రాజా. సమీర పంపిన సందేశం. రాజా, నువ్వు ఎలా ఉన్నావు? ఎక్కడ ఉన్నావు? అని అడిగే ముందు నా మనసులోని భావన విను. కనులకి తెలియకుండా వచ్చే కన్నీటి వెనుక కారణాలు అనేకం. ఆ కారణాల ఆంతర్యం కూడా మన నిరీక్షణ తాలూకు ఉన్న నిజం అవ్వొచ్చు. ఆ నిరీక్షణ ఫలించిన క్షణం అవ్వొచ్చు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. ఫేస్బుక్లో నువ్వు పంపిన అభ్యర్థన, నీ చిన్నప్పటి ఫోటో చూడగానే ఇన్ని రోజులు నా మనసు పడిన నిరీక్షణ ఫలితం కన్నీటి రూపంలో బయటికొచ్చింది. ఇన్ని రోజులూ నీ కోసమే వేచి ఉన్నా రాజా. సమీర నుండి వచ్చిన ఆ సందేశం చదవగానే ఆనంద భాష్పాలతో రాజా కళ్ళు తడిచిపోయాయి. దానికి సమాధానంగా రాజా పంపిన సందేశం. నా మనసులో ఉన్న ప్రతి మాట ఇప్పుడు నువ్వు పంపిన సందేశంలోనే నిక్షిప్తమై ఉన్నాయి సమీరా. అయినా విధి చేసిన విచిత్రం చూసావా? మనల్ని సృష్టించింది ఆ దేవుడు. మనం జీవితంలో ఎవరికైనా దూరం అయితే వారిని తిరిగి దగ్గర చేయమని ఆ దేవుడికి అప్లికేషన్ పెట్టుకుంటాం. అలానే మనల్ని కూడా కలపమని ఆ దేవునికి ఎన్నో సార్లు అప్లికేషన్ పెట్టుకున్నాను. కానీ మనిషి సృష్టించిన ఫేస్బుక్ అనే అప్లికేషన్ ద్వారా మనల్ని కలుపుతున్నాడు ఆ దేవుడు. దానికి సమీర సమాధానం. నిజమే రాజా, ఇన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఒకరినొకరు చూసుకోకుండానే మాట్లాడుకునేలా చేశాడు. రాజా సమాధానం. ఇక వేచి చూడడం నా వల్ల కాదు సమీరా. ఇప్పుడే నిన్ను కలవాలి. నువ్వెక్కడున్నావో చెప్పు, నేనొచ్చేస్తాను అని చెప్పాడు. నాకు కూడా తక్షణమే కలవాలనుంది. కాని ఇప్పుడు వద్దు. రేపు కలుద్దాం. ఎక్కడ అయితే మనం మొదటి కలుసుకున్నామో, ఎక్కడ అయితే నీ కోసం నేను చాక్లెట్ పెట్టి వేచి చూసేదాన్నో అక్కడే కలుద్దాం. దానికి రాజా కూడా సరే సమీరా, ఇన్ని రోజులు వేచి చూశాను. ఇంక కొన్ని గంటలు వేచి చూడలేనా అని చెప్పాడు. సరే రాజా, నీ కోసం నీకు ఇష్టమైన చాక్లెట్తో వేచి చూస్తూ ఉంటాను. నువ్వు వస్తే నీతో చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పింది సమీరా. సరే సమీరా, నేను కూడా ఆ క్షణం కోసమే వేచి చూస్తున్నాను అని సమాధానమిచ్చాడు రాజా.
గుడ్ నైట్ రాజా. ఈ రాత్రి త్వరగా గడిచి పోవాలని ఆ దేవుణ్ణి వేడుకుంటాను. రేపు కలుద్దాం అని చెప్పింది సమీరా. గుడ్ నైట్ సమీరా. ఈ రాత్రి నా జీవితంలో ఎంతో ప్రత్యేకమైనది అని చెప్పాడు రాజా. ఆ క్షణం నుండి రాజా మనసులో కొన్ని వేల ఊహలు. తన చిన్నప్పటి సమీర ఫోటోని చూస్తూ తను ఇప్పుడు ఎలా ఉందో, తనతో ఏం మాట్లాడబోతోందో, తనతో ఏం మాట్లాడాలో అన్న ఆలోచనలతో సమీరతో మాట్లాడబోయే మాటలను తన మనసులో రాసుకుంటున్నాడు రాజా. సమీర ఇచ్చే చాక్లెట్ రాజాకి ఎంతో ప్రత్యేకమైనది. అందుకే సమీర దూరం అవ్వగానే ఆ చాక్లెట్ ని ముట్టుకోవడం కూడా మానేశాడు. కానీ రేపు నీ కోసం చాక్లెట్తో వేచి చూస్తూ ఉంటాను అని సమీర చెప్పిన మాటలని తలుచుకుంటూ వర్ణించలేని ఊహల ప్రపంచంలో విహరిస్తున్నాడు రాజా. అటువైపు సమీర పరిస్థితి కూడా అంతే. రాజాని తలుచుంటూ రాత్రంతా నిద్రని మరచిపోయింది. అలా ఎవరి ఊహల్లో వారుండగా ఆ రాత్రి త్వరగా గడిచి పోయింది. రాజా, సమీరా లు కలవబోయే రోజు వచ్చేసింది. ఉదయాన్నే లేచి పెళ్లికూతురులాగా ముస్తాబయ్యి తను పెరిగిన పల్లెటూరికి బయలుదేరింది సమీరా. రాజా కూడా గంట సేపు అద్దంతో యుద్ధం చేసి మరీ ముస్తాబయ్యాడు. అమ్మా, నాన్న ఎక్కడున్నాడు అని తన తల్లిని అడిగాడు రాజా. ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరి వెళ్లారు రా. అయినా నాన్నతో పనేంటి నీకు అని రాజాని అడిగింది తన తల్లి. తెలుసు కదమ్మా, నేను ఏదైనా ముఖ్యమైన కార్యానికి వెళ్ళేటప్పుడు నాన్న కాళ్లకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని వెళ్తానని అని చెప్పాడు రాజా. ఇప్పుడు అంత ముఖ్యమైన కార్యం ఏంటి రా? ఏమీ లేదులే అమ్మా, నేను ఇప్పుడు నీ కాళ్లకి దండం పెడతాను. ఆ తర్వాత నాన్న వచ్చాక నువ్వు నాన్న కాళ్లకి దండం పెట్టు సరేనా అంటూ తన తల్లి పాదాలని నమస్కరించుకుని సమీరని కలవడానికి బయలుదేరాడు రాజా. తన స్నేహితుడు అరుణ్ బైక్ తీసుకొని సమీరని కలవడానికి ఆతృతగా వెళ్తున్నాడు రాజా. అలా వెళ్తున్న రాజాకి మార్గం మధ్యలో జనమంతా గుంపులుగా ఉండడం కనిపించింది. దాంతో ఆలస్యం అవుతుందన్న ఉద్దేశంతో బైక్ని వెనక్కి తిప్పుకుని వేరే మార్గంలో వెళ్దాం అనుకున్నాడు రాజా. అలా బైక్ తిప్పుకుంటూ ఉండగా అక్కడ రక్తపు మరకలతో పడి ఉన్న తన తండ్రి బైక్ కనిపించింది. దాంతో రాజా గుండె పగిలినంత పనైంది. వెంటనే బైక్ దిగి అక్కడికి వెళ్ళాడు. అక్కడ రక్తపు మడుగుల్లో విగతజీవిగా పడివున్న తన తండ్రిని చూశాడు రాజా. అంతే, ఒక్కసారిగా రాజా గుండె బద్దలైంది. నాన్నా అంటూ గుండెలు పగిలేలా రోదిస్తున్నాడు. ఆ క్షణం తన తల్లిని గుర్తు చేసుకుంటూ తన తండ్రి గుండెల మీద పడుకొని బోరున విలపిస్తున్నాడు. నడి రోడ్డు మీద నిర్జీవంగా పడివున్న కన్న తండ్రి మీద పడుకుని రాజా విలపిస్తున్న తీరు అక్కడున్న అందరినీ కంటతడి పెట్టించింది. ఇటువైపు తండ్రిని కోల్పోయి రాజా పడుతున్న వేదన, అటువైపు రాజా రాక కోసం వేయి కళ్లతో సమీర పడుతున్న నిరీక్షణ, అలా తన జీవితంలో ఎదురైన భయంకరమైన పరిస్థితులను వివరిస్తూ ఉండగా, సార్ సమీరకి మెలకువ వచ్చింది అంటూ రాజాని లోపలికి పిలిచింది నర్స్. ప్రస్తుతం ఆ మాట విన్న రాజా పరిగెడుతూ లోపలికి వెళ్ళాడు. కళ్ల నిండా కన్నీటితో రాజా వైపు చూస్తోంది సమీర. సమీర తల్లిదండ్రులు కూడా లోపలికి వచ్చారు. తన తల్లిదండ్రులని చూసిన సమీర, నన్ను క్షమించండి నాన్నా అంటూ బోరున విలపించింది. నువ్వే మమ్మల్ని క్షమించమ్మా. మా కోసం ఎన్నో కష్టాలు అనుభవించావు. భరించలేని బాధలు పడ్డావు. మా సంతోషం కోసం నీ జీవితం త్యాగం చేయడానికి కూడా వెనుకాడలేదు. ఇలాంటి కూతురు ఉన్నందుకు ఎంతో గర్వపడుతున్నాను. కానీ నీకు ఒక మంచి జీవితం ఇవ్వలేకపోయినందుకు సిగ్గు పడుతున్నాను. అయినా ఆ దేవుడు నీ కోసం, నీ జీవితం కోసం రాజాని నీ జీవితంలోకి పంపాడు. తన వల్లనే ఇప్పుడు నీ ప్రాణాలు మాకు దక్కాయమ్మ అంటూ కూతురు ముందు తన బాధనంతా బయట పెట్టాడు సమీర తండ్రి. ఆ మాటలు విన్న సమీర అక్కడున్న రాజాని దగ్గరికి రమ్మని పిలిచింది. దాంతో చెప్పు సమీర అంటూ దగ్గరికి వెళ్ళాడు రాజా. రాజా చేతిని పట్టుకుని నన్ను క్షమించు రాజా అని అడిగింది సమీర. ఎందుకు సమీర అలా మాట్లాడుతున్నావు? అసలేం జరిగింది అని అడిగాడు రాజా. రాజా, నాకు జరిగింది ప్రమాదం కాదు. నేనే కావాలని ఆత్మహత్య చేసుకోబోయాను అని చెప్పింది సమీర. ఆ మాటలు వినగానే రాజాతో పాటు సమీర తల్లిదండ్రులు కూడా స్తంభించిపోయారు. ఏంటి సమీర నువ్వు చెప్పేది? అస్సలేం జరిగింది అని గట్టిగా అరిచాడు రాజా. నిజం రాజా, ఆ రోజు రాత్రి నువ్వు ఫోన్ పెట్టేశాక నాకు ఇంకొక ఫోన్ వచ్చింది విజయ్ నుండి. నువ్వు ఎక్కడున్నావో, ఎవరితో ఉన్నవో నాకు తెలుసు సమీరా. అందుకే నిన్ను, నీ రాజాను విడదీయడానికి నీ తల్లిదండ్రులని పంపిస్తున్నాను అని విజయ్ చెప్పగానే నాకు భయమేసింది రాజా. అందుకే వెంటనే ఏమీ ఆలోచించకుండా నేనే ఆ కారుకి అడ్డంగా వెళ్ళాను అని చెప్పింది సమీరా. ఎంత పని చేశావు సమీరా? ఒకవేళ నీ ప్రాణాలకి ఏమైనా అయింటే నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? నీ జీవితం గూర్చి నువ్వు కన్న కలలు కూడా ఆలోచించలేదా అంటూ సమీరని ప్రశ్నిస్తున్నాడు రాజా. సార్, పేషెంట్ దగ్గర ఎక్కువ సేపు ఉండకూడదు. తనకి విశ్రాంతి కావాలి. మీరు బయటికి వచ్చేయండి సార్ అంటూ అక్కడున్న వారందరినీ బయటికి రమ్మని పిలిచింది నర్స్. సరే సమీరా, ముందు నువ్వు సంతోషంగా ఉండు, ఆ తరువాత విషయానికి నేను చూసుకుంటా అని చెప్పి బయటికి వచ్చేశాడు రాజా.
సమీర తండ్రి మాత్రం తన కూతురుని ఆ పరిస్థితిలో చూసి దానికి కారణం తానే అని భావించి కన్నీటిని ఆపుకోలేక పోతున్నాడు. అదే విషయానికి రాజాతో కూడా చెప్పాడు. బాబూ రాజా, నా కూతురు ఇప్పుడు ప్రాణాలతో ఉంది అంటే దానికి కారణం నువ్వే. కానీ సమీరకి ఈ పరిస్థితి రావడానికి మాత్రం కారణం నేనే బాబూ అంటూ రాజాని పట్టుకొని బోరున విలపిస్తున్నాడు. ఆనంద్ సార్, మీ కూతురు కోసం మీరు పడే బాధని అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను తండ్రిని కోల్పోయిన ఒక కొడుకుని కాబట్టి అని చెప్పాడు రాజా. అవును బాబూ, ఆ రోజు నీ తండ్రి చనిపోయారుగా. ఆ తర్వాత ఏమైంది? సమీరని ఎప్పుడు కలిసావ్? అని అడిగాడు ఆనంద్. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు రాజా. అనవసరంగా నా మాటలతో రాజాని బాధ పెట్టాను అనుకుని క్షమాపణ అడగడానికి బయటికి వెళ్ళాడు ఆనంద్. అక్కడ రాజా కన్నీరు కారుస్తూ కూర్చున్నాడు. బాబూ, నిన్ను అనవసరంగా బాధ పెట్టాను. సారీ బాబు అని చెప్పాడు ఆనంద్. అదేం లేదు సార్, మీరు అడిగిన దానికి నేను బాధపడడం లేదు. నా జీవితంలో జరిగిన దానికి బాధ పడుతున్నాను అని చెప్తూ తన గతంలోకి వెళ్ళిపోయాడు రాజా. రాజా, సమీరా ల ప్రేమ కథ. తన తండ్రి చనిపోవడంతో రాజా మానసికంగా కుంగిపోయాడు. ఒక వైపు తండ్రి లేడన్న ఆవేదన, మరోవైపు సమీర గురించి ఆలోచన. అన్నీ సర్దుకున్నాక జరిగినదంతా సమీరకి చెప్పాలి అనుకున్నాడు రాజా. కొన్ని రోజుల తరువాత సమీరకి ఫోన్ చేయడానికి రాజా దగ్గర సమీర నెంబర్ కూడా లేదు. సమీరని కలవడానికి రాజా దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆధారం సమీర ఫేస్బుక్ ప్రొఫైల్. దాంతో వెంటనే ఫోన్ తీసుకొని ఫేస్బుక్లో సమీర ప్రొఫైల్ ఓపెన్ చేశాడు. సమీర ఫేస్బుక్ ప్రొఫైల్ చూసిన రాజా ఒక్కసారిగా స్తంభించిపోయాడు. శరీరం అంతా భయం వలనో బాధ వలనో వణికిపోతోంది. చేతిలో ఉన్న ఫోన్ని కిందకి వదిలేశాడు. కారణం, ఫేస్బుక్లో సమీర అని ఉండే పేరు ఇప్పుడు సమీరా అభినయ్ గా మారిపోయింది. ప్రొఫైల్ ఫోటో కూడా సమీర పెళ్లి ఫోటో ఉంది. ఎవరో వ్యక్తి సమీర మెడలో తాళి కడుతున్న ఫోటో. తనకి చిన్నప్పుడు చాక్లెట్ ఇచ్చి తలుపు వెనుకాల దాక్కుని కిటికీ నుండి తొంగి చూస్తూ మురిసిపోయిన సమీరని అలా ఇంకొకరి పక్కన చూడగానే రాజా ప్రాణం తల్లడిల్లిపోయింది. ఆ క్షణం రాజా మనసు నుండి వచ్చిన కన్నీటి వెనకున్న అంతరంగం. కాదేది కళ, అది నిజమైన రోజు. కాదేది నిజం, అది అనుభూతి పొందని క్షణం. కాదేది మరణం, నలుగురూ నీ వెంట నడిచిన తరుణం. కాదేది సమీర ఈ రాజా నుండి దూరమైన సమయం. అసలేం జరిగింది? సమీరా, అభినయ్ అన్న పేరు వెనకున్న కథ ఏంటి? రాజా కోసం చిన్నప్పటి నుండి పరితపించిన సమీర ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి? సమీర కోసం ఇన్ని సంవత్సరాలు వేచి చూసిన రాజా పరిస్థితి ఏంటి? చిన్నప్పటి నుండి రాజా పడిన నిరీక్షణ నిజం అయ్యే సమయంలో తన తండ్రిని దూరం చేసిన ఆ భగవంతుడు ఇప్పుడు సమీరని కూడా దూరం చేశాడా? అసలు రాజా, సమీరా లు కలువకుండానే దూరం అయ్యారా? ఐదవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.